నెల్లూరు జిల్లా కావలి పట్టణ పద్దెనిమిదవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. అధికారులు వార్డు నాయకులతో కలిసి లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి నూతన పెన్షన్లు పంపిణీ చేశారు. పేదల సేవే తన ధ్యేయమని అన్నారు. ప్రతి పేద కుటుంబానికి భరోసా కల్పించేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఎవరికైనా పెన్షన్ రాని యెడల సచివాలయానికి వెళ్లి అధికారులను కలవాలన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండా.
ప్రతి ఒక్క పేదవాడిని ఆదుకునే దానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నారు. రాబోయే కాలంలో కూడా రెండు మూడు నెలల్లోనే మళ్ళా కొత్త పెన్షన్ల విధానం కూడా రాబోతుంది. ఎవరైతే అర్హులై ఉండి, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి కూడా గతంలో కొన్ని కారణాల వల్ల రాలేదో వాళ్ళందరికీ కూడా అతి తొందరలోనే కొత్త పెన్షన్లు మంజూరు చేసి కావలి నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి ఇబ్బంది లేకుండా చూసే కార్యక్రమం కూడా ఈరోజు మేము మా పార్టీ నాయకులు కూడా బాధ్యత తీసుకున్నారనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి తెలియజేయటం ఏమనగా, ముఖ్యంగా ఎవరైతే అర్హులు ఉండి వాళ్ళందరూ పెన్షన్ రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సచివాలయంలో కానీ వివిధ సచివాలయాల్లో మీ పేరును నమోదు చేసుకోవాల్సిందిగా కూడా మీకు కోరుతున్నాం. ఎందుకంటే మీరు నమోదు చేసుకున్న తర్వాత ప్రభుత్వ అధికారులు వాటిని వెరిఫై చేయాల్సి ఉంటుంది. వెరిఫై చేసిన తర్వాత ఏదైనా రిమార్క్స్ ఉంటే మీ దృష్టికి తెస్తారు. ఆ రిమార్క్స్ను కూడా మీరు ఫుల్ఫిల్ చేయగలిగితే మీరందరూ కూడా పెన్షన్లకి అర్హుదారులు అవుతారు. కాబట్టి అదేవిధంగా కాలనీలు కూడా రాబోయే కాలంలో కొత్త కాలనీలు కూడా మంజూరు కాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా సచివాలయాల్లో మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా కావలి నియోజక ప్రజానికాన్ని కూడా కోరుకుంటూ, ఈ మంచి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం, యువ నాయకుడైన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కని క- కష్టపడుతూనే ఉంటుంది, ఎప్పుడు కా- పార్టీ కాపాడుకుంటుంది ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఆరు వందల అరవై ఎనిమిది పెన్షన్లు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధ- ధన్యవాదాలు మా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తూ ఉన్నా. ధన్యవాదాలు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్, అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.